ప్రేమ అనే రెండు అక్షరాల పదానికి అర్థం అందం, ఆస్తి, అంతస్తు అని కొలిచే ఈ రోజుల్లో ఒక రైల్వే స్టేషన్ లో భిక్షాటన చేసే ఒక అమ్మాయి తలరాతను ఒక సామాన్యమైన అబ్బాయి ఎలా మార్చేశాడో తెలిస్తే నిజమైన ప్రేమకు అర్థమేంటో మీకే అర్థమవుతుంది. మీ గుండె బరువెక్కుతుంది. మానవత్వం ఇంకా బ్రతికే ఉందని మీ కళ్ళలో నుండి వచ్చే కన్నీరే మీకు చెప్తుంది. ఈ వీడియోని మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. ఈ కథ మొదలైంది బీహార్లోని ఒక రైలు ప్రయాణంలో. బీహార్లోని బక్షర్ అనే గ్రామానికి చెందిన గోలు అనే ఒక యువకుడు పని మీద రైలులో ప్రయాణిస్తున్నాడు. కిటికీలోంచి లోకం చూస్తున్న అతనికి అదే బోగిలో ఒక అమ్మాయి కనిపించింది. ఆమె పరిస్థితి దారుణంగా ఉంది. ఆకలితో అలమటిస్తూ చిరిగిన బట్టలతో భిక్షాటన చేస్తుంది. కానీ సమాజం ఎంత క్రూరమైందంటే ఆమె పరిస్థితిని చూసి జాలిపడకుండా కొంతమంది ఆకతాయిలు ఆమెని వేధించడం మొదలుపెట్టారు. ఒక ఆడపిల్ల, అందులోనూ అనాథ, ఆమె ఆర్తనాదాలు ఆ రైలు కోతలో కలిసిపోతున్నాయి. అందరూ చూసి చూడనట్టు ఉన్న గోలు మాత్రం ఊరుకోలేదు. ఆమెకు రక్షణగా నిలబడ్డాడు. ఆ ఆకతాయిల నుండి ఆమెను కాపాడాడు. కానీ అక్కడితో అతని బాధ్యత అయిపోలేదనుకున్నాడేమో కానీ ఆమె దగ్గరకు వెళ్లి ఆప్యాయంగా ఆమెను పలకరించాడు. ఆమె గతం అడిగాడు. ఆమె చెప్పిన మాటలు గోలు హృదయాన్ని కదిలించేశాయి. ఆమెకు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు, ఆకలి తప్ప వేరే బంధం లేదు అని ఆమె కథను గోలు తెలుసుకున్నాడు. ఆ క్షణం గోలు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయమే ఈ కథను చరిత్రలో నిలిచిపోయేలా చేసింది. గోలు ఆమెను అలాగే వదిలేయలేదు. ఆమె చేయి పట్టుకుని నేరుగా తన ఇంటికి తీసుకెళ్లాడు. అమ్మ, ఈమెకు ఎవరూ లేరు, ఇకపై ఈమె బాధ్యత నాది అని తన తల్లిదండ్రులకు చెప్పాడు. సాధారణంగా ఏ తల్లిదండ్రులైనా ఒప్పుకోరు. కానీ గోలు పెరిగిన కుటుంబం సంస్కారం గొప్పది. ఆ అమ్మాయిలో నిజాయితీని, గోలులోని మానవత్వాన్ని వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఆమె సమ్మతితో, కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో గోలు ఆ భిక్షాటన చేసే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆమెకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చాడు. రైల్వే స్టేషన్ లో మొదలైన వారి ప్రయాణం పెళ్లిపీటల వరకు చేరింది. చూసారా ఫ్రెండ్స్, అందం చూసి వచ్చేది ఆకర్షణ, అవసరం చూసి వచ్చేది వ్యాపారం. కానీ ఎలాంటి స్వార్థం లేకుండా ఒకరి కన్నీళ్లు చూసి పుట్టేది నిజమైన ప్రేమ. గోలు చేసిన ఈ పనికి మీరేమంటారు? ఇలాంటి గొప్ప మనసున్న వాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టి ఈ లోకం నడుస్తుంది. గోలు తీసుకున్న ఈ నిర్ణయం మీకు నచ్చితే గ్రేట్ గోలు అని కింద కామెంట్ చేయండి. ఈ Real Love Story మీ మనసును తాకితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రియల్ స్టోరీస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రియల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం.